Amaravati పరిధిలో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని చంద్రబాబు ప్రభుత్వం కూల్చివేసింది. Tadepalliలో నిర్మాణంలో ఉన్న పార్టీ కార్యాలయం ఇది. 2 ఎకరాల విస్తీర్ణంలో గల నిర్మితమవుతుంది. దీన్ని CRDA అధికారులు కూల్చివేశారు. ఈ తెల్లవారుజామున సుమారు 5:30 గంటల సమయంలో కూల్చివేత పనులు ప్రారంభించారు. bulldozers, ప్రొక్లైన్లతో కూల్చివేత పనులు కొనసాగుతున్నాయి. ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా ముందు జాగ్రత్త చర్యలుగా పోలీసులను సంఘటన స్థలం వద్ద మోహరింపజేశారు. ఇది అక్రమ నిర్మాణం అంటూ ఇటీవల CRDA అధికారులు వైఎస్ఆర్సీపీ అగ్రనాయకత్వానికి నోటీసులు జారీ చేశారు. కూల్చివేయాలంటూ కూడా ఆదేశాలిచ్చారు. ఈ నోటీసులపైన శుక్రవారం వైఎస్ఆర్సీపీ నాయకులు హైకోర్టును ఆశ్రయించారు. అయితే పిటిషన్లను దాఖలు కూడా చేశారు. దీన్ని విచారణకు స్వీకరించిన హైకోర్టు వారికి అనుకూలంగా ఆదేశాలు కూడా ఇచ్చింది. CRDA పరిధిలో ఎలాంటి కూల్చివేత పనులు చేపట్టకూడదంటూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసినట్లుగా వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి చెబుతున్నారు. CRDA Commissioner కు కూడా తమ న్యాయవాది ద్వారా ఈ విషయాన్ని తెలియజేశామని, అయినప్పటికీ హుటాహుటిన bulldozers తో కూల్చివేత పనులు చేపట్టారని పేర్కొన్నారు. ఈ వ్యవహారం ప్రతీకార రాజకీయాలకు తెరలేసినట్టుగా ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం నిర్మించిన ప్రజావేదికను YS Jagan సర్కారు కూల్చివేసిన విషయం తెలిసిందే. అయితే అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే దీన్ని కూల్చివేసింది జగన్ ప్రభుత్వం. ఇప్పుడేమో వైసీపీ పార్టీ కార్యాలయాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూల్చివేసింది.